శ్రీ సత్యసాయి జిల్లా పోలీస్ శాఖ నేర పరిశోధనను మరింత శాస్త్రీయంగా, వేగవంతంగా చేపట్టేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. ధర్మవరం ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఐదు సబ్ డివిజన్లకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన crime spot clues team వాహనాలను ప్రారంభించారు. నేరం జరిగిన వెంటనే సంఘటన స్థలానికి చేరుకొని ఆధారాలను నష్టం కలగకుండా సేకరించడమే లక్ష్యమని ఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉన్నత పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
సత్యసాయి డిస్ట్రిక్ట్లో ఈ crime డిటెక్షన్లో ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎవిడెన్స్ కలెక్షన్. ఈ ఎవిడెన్స్ని మనం ప్రాపర్గా కలెక్ట్ చేయాలంటే టైం మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు జనరలీ ఒక crime జరిగినప్పుడు అది బాడీలీ అఫెన్స్ ఉండొచ్చు, లేకపోతే ఎకనామిక్ అఫెన్స్ ఉండొచ్చు, లేకపోతే ఒక యాక్సిడెంట్ ఉండొచ్చు. ఏదైనా ఒక crime జరిగిన వెంటనే దాంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయినది ఎవరు, ఒకవేళ ఒకవేళ ముద్దాయిలాగా సీన్లో లేకపోయినా ఎవరు చేశారనేది కనిపెట్టాలంటే evidence collection is very important. దాంట్లో ఒక భాగంగా మనం జనరలీ ఈ సత్యసాయి డిస్ట్రిక్ట్లో ఎక్కడ crime జరిగినా మనం పుట్టపర్తి హెడ్ క్వార్టర్స్ నుంచి crime వెహికల్ని పంపిస్తుంటాం. వాళ్ళు వచ్చి ఆ సీన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తుంటారు లోకల్ పోలీస్ వచ్చిన తర్వాత. కానీ ఇప్పుడు ఏం చేస్తామంటే ప్రతి ఒక్క సబ్ డివిజన్లో కూడా మనం క్రైమ్ స్పాట్ వెహికల్స్ని మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మీ కళ్ళు ముందు అది ఓపెన్ చేస్తాము. దాంట్లో ఒక క్రైమ్ని డిటెక్ట్ చేయడానికైనా టూల్స్ ఏమేమి కావాలో అది అన్ని టూల్స్ కూడా దాంట్లో ఉంటాయి. For example blood or semen collection, తర్వాత ఫింగర్ ప్రింట్ లిఫ్టింగ్, తర్వాత ఆ సీన్ని ఫోటోగ్రఫీ తీసుకోవడం, కెనాన్ ఫోటోగ్రాఫ్స్ మా అంటే జూమ్ ఇన్ జూమ్ అవుట్, తర్వాత స్కాల్పల్. సో ఇలాంటి ప్రతి ఒక్క instruments as well as powder, దానికి మన ఫింగర్ ప్రింట్ లిఫ్ట్ చేయడానికి పౌడర్స్, ఇదన్నీ కూడా ఆ కిట్లో ఉంటాయి. సో ఆ దాని కాకుండా దీనికి సపరేట్ ఈ వెహికల్కి డ్రైవర్స్ కూడా ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ ఉండాలి కాబట్టి మనము హోంగార్డ్ డ్రైవర్స్ని ఇవ్వడం జరిగింది. అది కాకుండా ఒక ఏఎస్ఐ are head కానిస్టేబుల్తో పాటు రెండు కానిస్టేబుల్స్ వన్ ప్లస్ టూ ఒక స్ట్రెంత్ని కూడా దీనికి ఇవ్వడం జరిగింది.
సో వీళ్ళు కన్సర్న్డ్ సబ్ డివిజన్లో ఎనీ టైం అవైలబుల్ ఉంటారు కాబట్టి ఒక సబ్ డివిజన్లో ఐదు సబ్ డివిజన్ ఉంది సత్యసాయి డిస్ట్రిక్ట్లో. ఈచ్ ఒక సబ్ డివిజన్లో ఏమి crime జరిగినా within very short time, maybe ten or fifteen minutes, తప్పని పరిస్థితిలో ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ మినిట్స్ మన హెడ్ క్వార్టర్స్ నుంచి కాకుండా కన్సర్న్ సబ్ డివిజన్ నుంచి ఇమీడియట్గా రెస్పాండ్ అవుతున్నట్టు ఈ క్రైమ్ స్పాట్ వెహికల్స్ని ఈ రోజు ఆల్ సబ్ డివిజన్స్కి మనము ఇవ్వడం జరిగింది. సో దీనిలో మనము కంటిన్యూస్గా దీనికి మానిటర్ చేయడానికి మన inspector, clues team inspector Anil అని చెప్పేసి వాళ్ళు కూడా దీన్ని కంటిన్యూస్గా టెక్నికల్ పరంగా మానిటర్ చేసుకుంటారు. ఉన్న వాళ్ళకి ఇంకా ఫర్దర్గా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ వస్తుండగా వాళ్ళకి వస్తున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తూనే ఉంటారు. సో అది కాకుండా లోకల్లో S D P O and C I and S Is వాళ్ళు కూడా దీన్ని క్లోజ్గా మానిటర్ చేసుకుంటారు. అంటే దీన్ని అడ్వాంటేజ్ ఏంటంటే evidence, proper evidence collection. So మనకి దాన్ని బేస్ చేసుకొని కన్విక్షన్ రావడం, ఇది రెండు ఇంపార్టెంట్ కాబట్టి ఇది మనం చేయడం జరిగింది.
ఎన్ని వెహికల్స్ సార్?
సెల్ నెంబర్ ఏమీ లేదు మనకి. నార్మల్గా వన్ వన్ టూ కాల్స్కి మీరు కాల్ చేశారంటేనే ఈ వెహికల్స్ కన్వే అయ్యి వచ్చేస్తాయి. కానీ దీనికి మనం జీపీఎస్ మానిటరింగ్, అంటే ప్రాపర్గా ఈ ప్లేస్కి crime స్పాట్కి వెళ్ళిపోతుందా లేదా ఇన్ఫార్మ్ చేసిన తర్వాత మానిటర్ చేయడానికి దాంట్లో జీపీఎస్ కూడా మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది. Common calls one one two కానీ కన్సర్న్ పోలీస్ స్టేషన్ కాల్ వచ్చినప్పుడు క్రైమ్ స్పాట్ వెహికల్స్ వెళ్తాయి. సపరేట్ నెంబర్ అనేది ఏం లేదు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.